రైతు మిత్రులకు నమస్కారం. నేను మీ రాజు. మీరు చూస్తున్నారు RR TV agriculture. ఈరోజు మనం పెద్దపల్లి జిల్లా కల్వశ్రీరాంపూర్ మండలం మల్యాల అనే గ్రామానికి రావడం జరిగింది. గతంలో మరియు ఇప్పుడు రామ్ అనే రైతుకు మనం ఆగ్రో 80 ఇవ్వడం జరిగింది. ఇవ్వడం ద్వారా ఆ ఆగ్రో 80 ఎలా పనిచేసింది, తన పంట చేనులో ఎలాంటి మార్పు వచ్చింది, గత 2 సంవత్సరాల క్రితం తనకి ఎలాంటి పంట పండేది, ప్రస్తుతం సంవత్సరం నుంచి ఎలాంటి పంట పండుతుంది, తన పంటలో ఎన్ని పిలకలు వచ్చాయో తెలుసుకుందాం. చెప్పండి అన్న, మీరు గత సంవత్సరం ఎన్నేళ్ల నుంచి వ్యవసాయం చేస్తున్నారు?
10 సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తాను అన్న. అప్పటి నుంచి మనకు అప్పుడు నాకు దిగుబడి రాకపోయేది. ఇక నేను కౌలు బట్టి చేస్తాను చాలా. ఇప్పుడు 15 సంవత్సరాల నుంచి కౌలు బట్టే చేస్తాను. ఎప్పుడు నాకు ఇప్పుడు ఎప్పటి నుంచి పిలకలు 24, 23 ఇంతే కనబడేది. కానీ ఇప్పుడు మీరు ఈ సంవత్సరం నుంచి, ఈ 2 సంవత్సరాల నుంచి మీరు మందులు ఇచ్చిన కాడ నుంచి, ఆర్గో 8 ఇచ్చిన కాడ నుంచి పోయినసారి నాకు 40 చిల్లర వచ్చినాయి. ఈసారి 50 చిల్లర 50 చిల్లర వస్తున్నాయి. ఒకసారి చూసుకోండి మీరే.
మరి ఈ మందు వాడదగినదా వాడకూడదా, రైతులకు నువ్వేం చెప్తాను? దీనివల్ల నీకు న్యాయం జరిగిందా?
దీనివల్ల నాకైతే ఇప్పటికైతే 2 సంవత్సరాల నుంచి న్యాయం జరిగింది. ఈ ఆర్గో 8 కాంచాలి 2 సంవత్సరాలు నాకు ఇచ్చిన కాంచాలి, RR TV కాంచాలి నాకు ఇచ్చిన కాంచాలి మీకు ఫోన్ చేసిన, ఆయన చూసినాక మీ ఫోన్ నెంబర్ తెలుసుకో మీకు ఫోన్ చేసి మిమ్మల్ని ఇక్కడికి రమ్మని, మా చేను గిట్టున్నది, నాకు 10 సంవత్సరాలు వ్యవసాయం చేస్తాను, నాకు దిగుబాటు రాస్తలేదు రాజు అది అని చెప్పిన నీకు చెప్పిన కాంచాలి రాము నేను ఉన్నా అని చెప్పి నువ్వు నాకు భరోసా వచ్చి నువ్వు ఇక్కడికి రావడం జరిగింది. 2 సంవత్సరాల నుంచి నాకు ఇప్పుడు దిగుబడి మంచిగా వస్తుంది, మంచి రిజల్ట్ నాకు కనబడుతుంది.
సరే, ఒకసారి మరి నీ వరి పొలంలో ఒక కంకికి ఎన్ని పిలకలు వచ్చాయో లెక్కబెట్టి చూపెట్టు మాకు. ఎందుకంటే ఇక్కడ చూస్తున్న రైతులకు కూడా తెలియాలి, చాలామంది రైతులకు తెలియదు. ఒక వరి పంట అనే కాదు, వివిధ పంటల్లో చాలామంది రైతులు ఏమవుతున్నారంటే పెట్టుబడి పెడుతున్నాం, లాస్ వస్తుంది, లేకుంటే రైతులు వెనుకబడుతున్నారని చాలామంది రైతులు నాకు చెప్పడం జరిగింది. అలాంటి రైతుల కోసం ఏంటంటే మన RR TV ఎప్పుడు కానీ the number 1 product తీసుకొచ్చి తక్కువ రేట్లో ఇప్పించి మంచి దిగుబడిని ఇప్పించడం కోసమే RR TV మరియు రైతు మనగడ అనే సంస్థ ద్వారా తక్కువ రేట్లో మందులు ఇవ్వడం జరుగుతుంది. ఒకసారి లెక్కపెట్టి చూపెట్టండి ఇది ఒకసారి.
మీ చేతులు మీరే లెక్క పెట్టండి, మీ లెక్క పెడతాను.
సరే, ఓకే, నేనైతే నేనే లెక్క పెడతా. ఒకసారి లెక్క పెట్టి మన రైతులు కూడా చూస్తారు. యూట్యూబ్లో మరియు ఫేస్బుక్లో మరియు వివిధ సోషల్ మీడియాలలో రైతులు చూసినట్లు ఏది ఉంటే వారు కూడా తెలుసుకొని ఈ మందు వాడతారని ఒక చిన్న నమ్మకంతో ఈరోజు లెక్క పెట్టడం జరుగుతుంది. ఒకసారి దగ్గర అండి కెమెరా. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 51. చిన్న చిన్న పిలకలు అనేది మనం తీసేసినా కానీ కంకులు వేసే పిలకలను లెక్క పెడితే ఏమవుతుందంటే 51, 52 వరకు రావడం జరుగుతుంది. మరి రైతులకు ఇంతకంటే మంచి మందు ఏడ దొరుకుతుంది, ఇంతకంటే ఎక్కువ పిలకలు వచ్చే మందు ఎక్కడైనా ఉంటుందా అని నేను రైతులను అడుగుతున్నాను. ప్రతి ఒక్కరూ మన ఆగ్రో 80ని వాడి అధిక దిగుబడి సాధించాల్సిందిగా కోరుతున్నాము. ఒకసారి చేను చూపెట్టు. ఎంత సాధారణంగా చూసుకున్నట్లయితే ఉంటే అక్కడక్కడ మనకు నేల కనబడడం జరుగుతుంది. కానీ ఈ వరి పొలంలో చూసుకున్నట్లు ఏంటంటే ఉంటే ఎక్కడ కూడా నేల కనబడక అధిక దుబ్బు చేసి అధిక పిలకలతో పొలం అనేది గ్రీనిష్గా కనబడడం జరుగుతుంది. ప్రతి ఒక్క రైతు మన ఆగ్రో 80ని వాడి అధిక దిగుబడి సాధించాల్సిందిగా కోరుతున్నాం. బయట మార్కెట్లో చూసుకున్నట్లు ఏది ఉంటే 1000, 1200, 1500 వరకు అమ్ముతున్నారు. కానీ మన రైతు మనుగడ ద్వారా కేవలం రైతులకు 600 రూపాయలకి అందివ్వడం జరుగుతుంది. కేవలం ఇది 3 ఎకరాలకు వస్తుంది, 600 రూపాయలు ధర. ఇది కావాల్సిన రైతులు ఇక్కడ ఇవ్వబడిన నెంబర్కు ఫోన్ చేసి బుక్ చేయించుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఓకే, పర్ఫెక్ట్ ఉందంటేనే వాడండి. మీరు వాడాక మీకు రిజల్ట్ వస్తేనే మీ పక్క రైతులకు చెప్పండి.